పాలన ఎట్లా ఉంది, కాంగ్రెస్ పాలన ఎట్లా ఉంది, బీఆర్ఎస్ పాలన ఎట్లా?
గతం కన్నా చూసుకుంటే కొద్ది బెటర్, కాకపోతే కొద్ది ఇంకొద్ది అక్కడ మా సైడ్ మా నాగలిగిద్ద మండలంలో కొద్దిగా దృష్టి పెట్టాలి.
దృష్టి పెట్టాలి. ఆ,
కొద్ది నీటిది ప్రాబ్లం అవుతుంది అక్కడ, రోడ్లది ప్రాబ్లం ఉంది అక్కడ.
ఆ, ఆ.
ఉట్పల్లి ప్లస్ మన మైనెల్లిది కానీ వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు.
అదే ఉట్పల్లిది కానీ మైనల్లి కానీ.
మరొకటి స్కూల్ దగ్గర గిట్ట అవి స్కూల్ కాడ పిల్లలకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అక్కడ వాటర్ గిట్ట వస్తలేవు మా సైడ్, మా నాగలిగిద్ద మండల వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉంది ప్రతి విలేజ్కు.
అవునవును. ఉమ్, ఉమ్, ఉమ్,
కొన్ని తాండాలలో గిట్ట రోడ్ వేయవలసి ఉంది, ఎంబటే వేయాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పటి గిట్ట కొద్ది ఉంది, మామూలుగా మట్టి రోడ్లే ఉన్నాయి ఇప్పటికైనా అవి.
ఉమ్. ఇప్పటికి కూడా. ఉమ్.
ఒకటికైనా గెలుపు సరే ఎవరైనా గెలిచినట్టు కానీ బట్ ఎవరైనా సరే ప్రజలకు మేలు చేయాలని ఉండాలి, ఎవరైనా సరే ఉండాలి.
అవునవును, మేలు చేయడానికి ఉండాలి మనం. ఎవరైనా. ఉమ్.
ఇతను బి చేశాడు భూపాల్ రెడ్డి సార్ గిట్ట బి గతంలో, ఎవరికన్నా ఎవరైనా ఉండని చేయాలి.
లే, ఏ ప్రభుత్వం వచ్చినా చేస్తారు. ఉమ్.
ఇలా వాళ్ళు ఇది ఎవరో అన్నారని కాకుండా ఎవరున్నా సరే ప్రజలకు ఇబ్బంది కాకుండా అభివృద్ధి చేయాలనేది ఆ విధంగా.
ఆ. చేయాలి. ఉమ్. సో ఇప్పుడు బీఆర్ఎస్ అన్ని ఖాళీలు అవుతున్నాయి గ్రామాలు, ఏమంటారు మీరు?
వాళ్ళ ఇక వాళ్ళ ఇష్టం అన్న, ఇక వాళ్ళు మనకేం చేస్తాం కదా.
ఆ.
ఓన్లీ కార్యకర్తలు ఎవరు పోతలే, ఎవరు లీడర్లే వెళ్తారు.
ఆ, లీడర్లు పోతున్నారు. ఆ.
చూస్తారు కదా కార్యకర్తలు ఎవరెవరు వెళ్తుర్రా, పోతారు ఇక అంత.
ఆ.
ఇక ఎక్కడున్నా అట్టే వెళ్తారు కదా ఎవరైనా. అది వాళ్ళ అది వాళ్ళ ఇష్యూస్ ఉంటాయి, ఎవరు ప్రాబ్లం ఉంటాయి, ఎవరు ఎవరి భయం వాళ్ళకు ఉంటుంది ఇక.
గవర్నమెంట్ ఎట్లా ఉంటే అట్లా. ఆ. ఆ.
కానీ కార్యకర్తలు అయితే ఎవరు పోలే ఇంతవరకు.
సో అట్లా పోయినప్పుడు నెక్స్ట్ గెలుస్తామని ఆ ధీమా ఎట్లా చెప్పగలరు మీరు?
ప్రజలలో ఉంది కదా అతను, ప్రజలే గెలిపి ఎవరైనా సరే.
ఆ. డెవలప్ను చూసి వాళ్ళే చేస్తారు. ఆ.
ఇప్పుడు ఎంతకుముందు ఎందుకు ఓడిపోయారని మీరు అడగొచ్చేమో, అది గిట్ట అది ఎవరిది ఆశ ఎక్కువ.
ఉమ్.
ఇప్పుడు ఈయన ఇంత చేశాడు, ఎదుటోడు ఇప్పుడు వాళ్ళు బి చెప్తా ఉంటారు కదా, మనిషికు ఇది ఏది మనిషికి ఏది ఉంటుంది కొద్ది ఆశ అనేది ఎక్కువ ఉంటుంది, దానివల్ల ఓడిపోయిండు.
ఉమ్. ఉమ్. ఆశ అని. ఉమ్.
ఇంకా చేస్తా అంటుండు కదా కాంగ్రెస్ ప్రభుత్వం, చూద్దాం ఈయన రెండు సార్లు చేశాడు, ఈయన ఒకసారి అవకాశం ఇద్దామని అని అంటుండు.
ఈయనకు ఒకసారి ఛాయిస్ అవకాశం ఇద్దామని.
అవన్నీ మొత్తం ఇప్పుడు అమలు కావాలి, అమలు అయితేనే ప్రజలకు బాగుంటుంది.
ఆ. ఏదో బ- ఆయన మీద హోప్ ఉంటుంది, జర నమ్మకం ఉంటుంది.
ఎవరైనా ఎవరు ఎవరు అంతే కదా, ఎవరైనా చేస్తేనే నమ్మకం ఉంటుంది.
ఆ.
ఇప్పుడు ఈయన చేస్తేనే ఈయన ప్రజలకు ఏదో ఒకటి మేలు ఉంటుంది, చేశారు కదా అని.
అవునవును.
మళ్ళీ నెక్స్ట్ టైం ఇప్పుడు వీళ్ళు చేసి చూపించారు అనుకో, అంతకన్నా రెట్టింపు ఈయన చేస్తాడు కేసీఆర్ గిట్టబి.
అవును.
ఎవరిదైనా మార్పు అనేది ఒకేసారి ఉండదు కదా.
అవునవును.
నువ్వు ఎంత మంచి చేసినా మన ఇండియాలో ఎవరివి కొనవరకు పోలేరు, రాజకీయంగా ఎవరివి పోలేరు.
అవును.
ఎంత ఎవరైనా అంతే, ప్ర పాలన అనేది కరెక్ట్ ఇస్తేనే కదా ప్రజలు అనేది తీర్పిస్తారు, అంతే ఇక.
గెలుపోటములు అవి కామన్. ఉమ్. తీర్పిస్తారు.
దానికి మించింది ఏమి ఉండదు ఇక. మరి నెక్స్ట్ టైం ఈయన చేయకుంటే మళ్ళీ ఇతను ఓడిపోతాడు, మళ్ళీ కేసీఆర్ రావచ్చు.
కే- అవునవును.
ఎవరిదైనా అది ప్రజల చేతిలో ఉంది.
అవును.
ఒకవేళ ఈ ప్రజలదే ఉంటుంది, కార్యకర్తలు ఏముంది, చెప్పడం చేయడం అంతే.
అంతే.
వీళ్ళు కార్యకర్తలే బలం ఎవరికైనా.
ఉమ్.
అది మరి అభివృద్ధి లీడర్లు వాళ్ళు చేస్తేనే కదా, అభివృద్ధి చేస్తేనే ప్రజలు అనేది తీర్పిస్తారు.
అభివృద్ధి వాళ్ళకు బలం, లీడర్లకు బలం. ఆ, ఆ,
అది ఏవో ప్రజలే ఉన్నారు ఇప్పుడు టీఆర్ఎస్ ఎంబడి, కార్యకర్తలు వెళ్తారు సంథింగ్ ఫోన్, ఇక దానికి ఏం చేయలేం మనం.
ఆ.